Hi everyone, welcome back to my channel Vinni Mini Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి దోసకాయ ఎండు చేపల కర్రీని ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మనము కొంచెం చింతపండుని తర్వాత ఎండు చేపలను కూడా బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దీనిలో కొంచెం ఆయిల్ని కూడా వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చేప ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఈ చేప ముక్కల్ని ఒకటి రెండు నిమిషాల పాటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న చేప ముక్కల్లో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న వీటిల్లో మనం ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు కలిపి వీటిని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకుందాం. ఇలా బాగా మగ్గుతున్న కర్రీలో మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం పసుపు, ఇది ఎండు చేపల కర్రీ కాబట్టి మనం కొంచెం ఉప్పుని కొంచెం తక్కువగా వేసుకోవాలండి. చూసి కొంచెం తక్కువ ఉప్పునైతే యాడ్ చేయండి. తర్వాత కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకుందాం. రెండు నిమిషాల తర్వాత చూసి మనం ఒకసారి తిప్పుకొని దీంట్లో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతున్న కర్రీని ఒకసారి గరిటె పెట్టి తిప్పి తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, దోసకాయ ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయింది. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టము అనేది కామెంట్ చేయండి.